Yadadri Bhuvanagiri జిల్లా పోచంపల్లిలో పర్యటించిన ఆఫ్రికా ఖండంలోని పలు దేశాలకు చెందిన 30 ప్రతినిధుల చేనేత ఏడీ దశరథ్ మాట్లాడారు. భూదాన్ పోచంపల్లిలోని టూరిజం పార్క్ మరియు కళా పునర్నవి హ్యాండ్లూమ్స్ లో చేనేత కార్మికుల పనితీరును, చేనేత వస్త్రాలను పరిశీలించిన ఆఫ్రికా ఖండంలోని వివిధ దేశాలకు సంబంధించిన 30 మంది మీడియా ప్రతినిధుల బృందం పరిశీలించారు. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను, ఇక్కడ ఉన్న పర్యాటక ప్రదేశాలను ఆఫ్రికా ఖండంలోని ప్రజలకు తెలియజేసే విధంగా భారతదేశ విదేశీ శాఖ ఆధ్వర్యంలో ఆఫ్రికాలోని పలు దేశాలకు సంబంధించిన 30 మంది ప్రతినిధులు telangana లో 5 రోజుల పాటు పర్యటిస్తున్నారు. పోచంపల్లిలో 4వ రోజు పర్యటన కొనసాగుతుంది. రామోజీ ఫిలిం సిటీలో 5వ రోజుతో వీరి యొక్క కార్యక్రమాలు ముగుస్తాయన్నారు. పోచంపల్లిలో నేత కార్మికుల చీరలు నేసే విధానం, ఇక్కత్ చీరలను పరిశీలించారని, చేనేత వస్త్రాల తయారీ విధానాన్ని చూసి వాళ్ళు ఎంతో సంతోషపడ్డారని తెలిపారు.
Yeah, all of you, welcome to Kolhapur unit. My name is Bharat. This is our unit. This is a state under Telangana Textile Apparel Policy, Government of Telangana.
11-5. This one.
భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు, ఇక్కడున్న పర్యాటక ప్రదేశాల గురించి ఆఫ్రికా ఖండంలోని ప్రజలకు తెలియజేసేందుకు వీలుగా భారతదేశ కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఆఫ్రికా ఖండంలోని 15 దేశాలకు సంబంధించిన మొత్తం 30 మంది ప్రతినిధులు, అంటే కంటెంట్ రైటర్స్ ఇక్కడ మన telangana లో 5 రోజుల పాటు పర్యటిస్తున్నారు. ఈరోజు 4వ రోజు. మన దగ్గర ఉన్న పర్యాటక ప్రదేశాలు, మన కల్చర్, ట్రెడిషన్ వారు క్షేత్రస్థాయిలో పర్యటించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు పోచంపల్లి రావడం జరిగింది. ఈరోజు రామోజీ ఫిలిం సిటీతో పర్యటనతో కార్యక్రమాలు ముగుస్తా ఉన్నాయి.
అంటే విలేజ్ పార్క్ ఇది పోచంపల్లిలో విలేజ్ టూరిజం పార్కుతో పాటు ఇక్కడ నేత కార్మికులు ఎట్లా చీరలు నేస్తున్నారో వాళ్ళు ప్రత్యక్షంగా వచ్చి వీక్షించడం జరిగింది. అట్లాగే ఇక్కత్ చీరలు, దానిలోని వారి రకరకాల చీరలను కూడా వారు పరిశీలించడం జరిగింది. కొన్నింటిని వారు షాపింగ్ కూడా చేశారు. ఇక్కడ ఉన్న ఈ తయారీ పట్ల వాళ్ళు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు.